ఇదైతే అందరికీ తెలుసమ్మా.
చాలా ఇది ఎలా చూపించు.
పెద్దది, కొంచెం పెద్ద ముక్క అయినప్పుడు డాడీ అది నీకా?
తినలేను నాకు. టేస్ట్ చేయండి.
Bye friends,
bye చింతల్లి. అన్నయ్య వెళ్ళిపోడు ముందు. కొన్నేమో జాజి పూలు, కొన్నేమో కనకాంబరాలు అయితే మాల కట్టాను ఫ్రెండ్స్ చిన్నదే.
bye.
Bye. పనిలోకి వెళ్ళి సెంచెట్టుకుని వస్తున్నాయి.
మీ అమ్మల ఇంటికి వెళ్ళాను. రాత్రి చెప్పింది కదా, ఏ ఏ ఎత్తానని.
చేపలు
కింద ఫోన్లో ఉంది ఇది.
చింతపండే
ఇదిగో చేపలు కనిపిస్తున్నాయా?
చేపలా గిన్నెలు వేస్తానులే నేను.
ప్లేట్లు ఏమీ లేదు ఇందులో. రెండు టమాటాలు ఉన్నాయి. నేను వెళ్తాను అయితే, మళ్ళీ లేట్ అయిపోద్ది.
ఓ తిన్నావా ఏమన్నా?
టిఫిన్ చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్,
అయితే నేను బట్టలు ఉతుకుతున్నాను. బట్టలు ఉతికేసాక వండుతాను అయితే
నువ్వేం తినలేదా? అరే
తింటాను ఇక నుంచి.
తినే ఏదో.
బట్టలు ఉతుకుతాం అయితే పూర్తయింది. బట్టలు నీళ్ళు తీసేసి కూర తాలింపు పెట్టి అప్పుడు ఆరబెడతాను. ఇప్పుడు వచ్చినాయి ఫ్రెండ్స్ ఉల్లిపాయలు, మూడు కేజీలు యాభై రూపాయలు అనమాట కొన్నాను. ఇవి అయితే ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర అవన్నీ ఇవి కొన్నాను. ఇవి అయితే నేను సాయంత్రం కొన్నాను. ఇవి అయితే ఇప్పుడే కొన్నాను. ఇంకా చేపల కూరలోకి అయితే రెడీ చేశాను. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. ఇప్పుడైతే ఇది మిక్సీ పడతాను. తర్వాత అయితే కూర తాలింపు పెడతాను. చేపలు అయితే కవర్ ఓపెన్ చేశాను ఫ్రెండ్స్. తలకాయ రెండు పెచ్చులు చేసినట్టుంది అమ్మ. ఒక చేప ఇచ్చుకుందంట, అందుకే చెరుకో సగం. ఏం కొన్నా అలాగే పంపుతుంది. నీట్గా అయితే కడిగేసింది, శుభ్రంగా తోమేసి మళ్ళీ కడుగుతాను అయినని. శన కూడా ఉంది ఇందులో. పెద్ద చేప అనుకుంటా, ఎక్కువనే ఉన్నాయి ముక్కలు.
పొట్ట ముక్క మీలో ఎంతమంది తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే పొట్ట ముక్క తింటాను, తోక ముక్క తింటాను, ఇంకా బుర్రకాయ ముక్క తింటాను. మా ముక్కలు అయితే బాబుకిని మా ఆయనకి వేస్తాను అనమాట. వాళ్ళిద్దరూ ఈ తప్పితే ఇంక వేరే తినరు, శన తింటారు మళ్ళీని. మా పాప నేనైతే పొట్ట ముక్కలు బుర్ర ముక్క ఉంటే తింటాం అంతే. ఇదొకటి శన. అబ్బా భలే ఉంది శన చేప అనమాట ఇది. లేవింక అయిపోయి ఇవి ముక్కలు అయినాయి. మళ్ళీ ఒకసారి నీట్గా కడిగి కూర అయితే తాలింపు పెడతాను. పెద్దదనుకుంటా చేప, పెద్ద పెద్ద ముక్కలు అయినాయి. సరే కూర తాలింపు పెడతాను. నూనె అయిపోయింది, నూనె సాయంత్రం తెమ్మనాల. మూడు డొక్కలు అయితే వేసాను నూనె. చేపలు అయితే నీట్గా కడిగాను ఫ్రెండ్స్. చేప ముక్కలు ఆల్రెడీ అమ్మ శుభ్రంగా కడిగేసి తోమేసి కడిగి మరి పంపింది. మళ్ళీ నేను కూడా కడిగాను అనమాట చేపలు. ఒకే చేప ఇచ్చుకుందనమాట, అందుకే రెండు రెండు పెచ్చులు చేసేసింది బుర్రనే. ఉల్లిపాయ అయితే మిక్సీ పట్టేసాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. అయ్యి బాబోయ్, మాట్లాడే లోపల వీక్ అయిపోయింది ఇది. మా అమ్మ వాళ్ళు కోళ్ళ ఫారం కాడ చేస్తున్నారు కదా, అక్కడ ఆయనకి చేపల చెరువు ఉండడం వలన చేపలు పట్టిన ప్రతిసారి చేప ఇచ్చుకుంటున్నారు. నాకు చెరువు చేపలు అంటే ఇష్టం అని మా అమ్మ ముందే ఇచ్చుకుంటుంది అనమాట. చేప ఒక చేప కొని చెరుకు సగం చేసి పంపించింది. ఏం కొన్నా అలాగే పంపింటుంది ఫ్రెండ్స్ మా అమ్మ అయితేనే. పచ్చిమిరపకాయలు అయితే ఆరు వేసేసాను. కారం చూసుకుని వేయాలన్నమాట, లేదంటే కారం ఎక్కువైపోద్ది. ఆల్రెడీ చింతపండు కూడా నానబెట్టాను. కూర తాలింపు పెట్టేసి బట్టలు ఉతకాల, కాదు బట్టలు ఆరబెట్టాల. బట్టలు ఉతికేసి నీళ్ళు తీసేసాను, ఆరబెట్టాల. కూర తాలింపు పెట్టేద్దాం మళ్ళీ. వేగింది ఉల్లిపాయ ముద్ద అయితేనే ఫస్ట్ ఉప్పులు కారాలు వేసేస్తాను.
రెండు మూడు మూడు స్పూన్లు వేసాను కారం. అది ఫుల్గా తీసాను, లేదంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేద్దును. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా కళ్ళు. ఒకవేళ చాలకపోతే మళ్ళీ వేస్తాను. చింతపండు ఆల్రెడీ నానబెట్టాను. ముందు పులుసు ప్రిపేర్ చేసి చేప ముక్కలు అలా వేసి ఇంకా కదపకుండా అలా మంట పెడదామని ఇంకా ముందు ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ముందు పులుసు ప్రిపేర్ చేశాను. చేప ముక్కలు అలా కరెక్ట్గా సరిపోయింది. ఇలా తిప్పి ఇంకా అందు మీద పెడేస్తున్నా. శన అయితే వెంటనే వేయచ్చో లేదంటే ఉడికేటప్పుడు వేయచ్చో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్స్లో అయితేనే. నేనైతే ఒక మంట తగిలిన తర్వాత అప్పుడు వేస్తాను శన. ప్రస్తుతానికి అయితే ఉడుకుతుంది ఇది. కూర తాలింపు పెట్టడం కంప్లీట్. బట్టలు ఆరేసి వచ్చి అప్పుడు ఇదే. ఓకే, పొద్దున్న తడిపాను దీన్ని నీళ్ళేసి బట్టలు ఆరేసి వద్దాం. బట్టలు ఈ చెట్టు ఉండడం వల్ల మాకు కొంచెం చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంట్లోని ఎండ అనిపించదు పెద్ద. ఇటు పక్క నుంచే వినిపిస్తుంది ఎప్పుడు కోకిల సౌండ్, కనిపించదు అంతే.
బట్టలన్నీ ఆరేసేసాను. వాతావరణం మబ్బుగానే ఉంటుంది, ఎండగానే ఉంటుంది. ఆరిపోతాయిలే బట్టలైనా, చాలా వేడిగా అనిపిస్తుంది. బట్టలు అయితే ఆరబెట్టేసాను. ఇది ఉడుకుతుంది. ఇంకెలా ఉండగానే వేసేస్తున్నాను, ఇంకా కట్ చేస్తలేదు. ఉడికిన తర్వాత కట్ చేసుకుని తింటాం. పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. చిన్న ఉడుకుతుంది.
అయిపోయిందా వంట?
ఏంటిది? అయిపోయి అంతసేనా
పెద్ద చేపేనా ఇది? నేను చూడలేదు ఇందాక.
చేప పెద్ద చేసేసి సగం ముక్కలు మా అమ్మ వండించుకుని సగం ముక్కలు నాకు పంపింది అన్నమాట.
అదే ప్లేట్లో ప్రత్యేకంగా ఎత్తున్నది ఏంటిది?
సేనా
ఇది ఎంత ఉందా?
పెచ్చులేపింది ఏంటిది?
అబ్బా తలకాయ తలకాయ తినేద్దామనే.
ఈ అమ్మ ముందు చేర తలకాయ తలకాయ తినేసా. ఇంకో పెచ్చి అడిగి
ఇంకో పెచ్చి కాదు, ఓ పెచ్చి వేస్తా.
ఎవలా?
మా అమ్మ ఓ పెచ్చి వండించుకుని ఓ పెచ్చి వేసి ఉంటారు.
ఆహా, ఒకటేనే ఉంటా అందులో.
ఇది ఎటున్నది?
డిప్పదాంది
డిప్ప. ఏం డిప్ప?
దాందే దవడ చెక్కి
ఏంటి ఎంత మరి?
మా ముక్కోటి పొట్ట ముక్కోటి చిన్నది.
నాకు పొట్ట ముక్కు,
ఏత్తదిలే, ఉంటుందిలే.
నాకు రెండు తప్పు చేపలు ఇంకేం నాకు.
కూర మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది.
అబ్బా
ఉండమ్మ పొట్ట ముక్క అన్నావని ఎదుగుతున్నాను. ఇదైతే అందరికీ సరి సమానం.
చాలా ఇది ఎలా చూపించు.
పెద్దది, కొంచెం పెద్ద ముక్క అయినకు డాడీ అది నీకా?
అది తినలేను మగేసి.
టేస్ట్ చేయండి.
కూరగాయలు కదా
కూర వేయలేదా? నీకే నీకు వేయలేదు అయితే.
నువ్వు ముందు ప్లేట్లో చేప ముక్కలు వేసేస్తున్నావు.
తినండి.
అన్నీ వేడిదైతే ఎలా తినేమమ్మా?
కలుపుకో.
కలిపేలేదే నువ్వు వాళ్ళకి.
కల్పన అదే అమ్మా,
రెండు ఖాళీయేనా?
వేడి వేడిగానే ఉన్నది. మీరు వచ్చి ముందే కదా వండాను.
మళ్ళీ మొబ్బేసేసింది, వాన వచ్చేద్దేమో.
బట్టలు ఆరేసాను పైన.
తీసేద్దాం.
అన్నం కలుపు.
డాడీ కూర వేసావా?
కూర వేయలేదు నీకు.
అంటే చేప ముక్క తినేద్దామని తీసుకున్నాను నేను. ఇదిగైతే
ఉప్పు కారం
పట్టు ముక్క డాడీ.
సరిపోయి.
బాగుందమ్మా.
చాలా బాగుంది,
కాలిపోతుందా?
మీకు ముందేసి తర్వాత వేసుకున్నాను నేను, అంతకన్నా వేడిగా ఉంది.
బాగుంది ఫ్రెండ్స్, బాగుందమ్మా.
సూపర్ ఉంది.
బాగోదు చేపల కూర,
ఉప్పు కారం పులుపు కరెక్ట్గా సరిపోయినాయి.
నేను కొన్నాను కూర వండాను.
ఏం కూరమ్మా?
బురుకుల కూర, బురుకుల్లో వండింది.
ఎంచక్క కారం, అది కారం, పసుపు, ఉప్పు, అది జీలకర్ర కూడా వేసాను.
నేను నిద్రపోయాక అన్నీ దొంగిలించేస్తున్నా నువ్వు.
రెండు ఎగ్గుపెట్టలు వేస్ట్ చేశాను.
చాలా బాగుంది.
అగ్గిపెట్టెలతో ఆడకూడదు పిల్లలు.
చేతులు కాలిపోతాయా?
నాకు భయం అగ్గిపుల్ల వేయడానికి.
అమ్మ టేస్ట్ ఎలా ఉందమ్మా చింతల్లి?
బాగుంది చెప్పను కదా.
చెప్పవా?
పెద్ద చేప మూలంగా చాలా రుచిగా ఉంది చేప, చాలా ఉంది కూడా.
చెరువు చేపేనది, నేను చూడలేదు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్ చెరువు చేపల కూర. ఇది ఈరోజు వీడియో అయితేనే, ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Bye friends.